ఈ కార్యక్రమం మనలాంటి వాళ్ళ కోసం. మరి మనం తెలుసుకోవాల్సిన బాధ్యత మనకు ఉంది కదా, అవసరం ఉంది, బాధ్యత ఉంది. సో అందుకోసమని ఈ కార్యక్రమాన్ని వాళ్ళు నిర్వహిస్తున్నారు. మనందరం కూడా మనం ఏం చేయక్కర్లేదు, మన డబ్బులు ఇవ్వక్కర్లేదు, ఏం చేయక్కర్లేదు, అక్కడ వెళ్ళి కూర్చొని అవి వినాలి. అది కూడా వాళ్ళ కోసమా కాదు, మన కోసమే. మరి మనందరం వెళ్ళాల్సిన అవసరం ఉందా లేదా? నేనైతే వెళ్తాను ఖచ్చితంగాను. జై భీమ్ చెప్పండి అందరూ ఒకసారి. నేనైతే వెళ్తాను ఖచ్చితంగా. మన భీమసేన వారు వాళ్ళు చేసినటువంటి ఏ కార్య మేము కూడా అందులో మెంబర్స్, మేము మేము కూడా ఏ కార్యక్రమం చేసినా తప్పనిసరిగా అక్కడికి వెళ్ళి ఏదో మేము ఉడతా భక్తికి ఏదో మేము అక్కడ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా మనందరం కూడా చెప్పండి అందరికీ, ఇక్కడ రానటువంటి పిల్లలందరికీ చెప్పండి. ముఖ్యంగా మీరు చాలా అవసరం మన జాతికి, మీలాంటి యువకులు. ఎందుకంటే అంబేద్కరిజం అనేది అంతరించిపోయిందంటే కనుక, మన ఆలోచనలోంచి బయటకు వెళ్ళిపోయిందంటే మనల్ని ఎవడు రక్షించలేడు. మన భూమి మీదే మనం బానిసలుగా బతకాల్సి వస్తుంది. ఆల్రెడీ ఇప్పటికే ఆ కార్యక్రమం జరుగుతుంది. మీకు అర్థం కావట్లేదు ఎవరికి, మీకైనా కాదు ఎవరికి అర్థం కావటం లేదు. ఎంత దారుణమైనటువంటి పరిస్థితిలో ఉన్నామో తెలుసా మనకి. దీని నుంచి మనం బయటపడాలంటే అంబేద్కరిజం ఒక్కటే శరణ్యం ఈ దేశానికి. మనం చెప్తున్న స్లోగన్ ఏంటి? మన దేశానికి శరణ్యం భారత రాజ్యాంగం. అంబేద్కర్ రాసిన భారత రాజ్యాంగాన్ని వాళ్ళు హైజాక్ చేస్తున్నారు, అంబేద్కర్ ని హైజాక్ చేస్తున్నారు, విగ్రహాలు పెడుతున్నారు. కానీ మన రిజర్వేషన్ రిజర్వేషన్ పోయాయి ఇప్పుడు. రిజర్వేషన్ ఏం లేవు ఇప్పుడు మనకి. అర్థమవుతుందా పరిస్థితి, మన పరిస్థితి? అలాంటివన్నీ మనకు తెలుసుకోవాలంటే ఇంకా చాలా వచ్చేటువంటి కంచె ఐలయ్య గారు బ్రహ్మాండ, అతను అయితే ఒక మేధావి. అలాగే బైరి నరేష్ గారు, తులసి చందు గారు, అలాగే పాటల ఉదయ భాస్కర్ గారు, వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమానికి వస్తున్నారు. మనందరం వెళ్ళి మన మనం ఏం చేయాల్సిన పని ఏంటంటే ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. మరి మీరు అందరూ దయచేసి తప్పనిసరి రావాలి. అంత దూరంగా ఈ చీకట్లో ఆయన ప్రసాదరావు గారు ఉన్నారా? ఆయన రిటైర్డ్ జైలర్, ఆయన విశాఖపట్నం రిటైర్డ్ జైలర్ ఆయన పెద్ద ఆయన. ఆయన మొన్నే హార్ట్ పేషెంట్, అసలు మొన్నే సర్జరీ చేసుకున్నాడు. అయినా సరే రాత్రి రాత్రి తిరుగుతున్నాడు, ఆయన డ్యాన్స్ చేస్తున్నాడు. చూసారు ఇక్కడ డ్యాన్స్ చేస్తున్నాడు. అంటే అంబేద్కరిజం అంటే ఎంత పిచ్చో ఆయన కాదు చూడండి. అలాగే sir engineering college engineering college ఆయన ప్రిన్సిపల్ ఆయన ప్రసాద్ గారు, రాజ ప్రసాద్ గారు. అలాగే వీళ్ళందరూ కూడా ఉద్యోగాలు చేసుకుంటున్నారు. అలాగే ఈ ఆదివారం వచ్చింది ఉదయం నుంచి తిరుగుతున్నారు, ఉదయం నుంచి తిరుగుతున్నారు. ఆదివారం ఇంటి దగ్గర ఉండిపోకుండా వాళ్ళకి ఏంటి అవసరం చెప్పండి? వాళ్ళందరూ డబ్బులు ఉద్యోగాలు చేస్తున్నారు, డబ్బులు సంపాదించుకుంటారు, పిల్లలు పెంచి పోషించుకుంటున్నారు. మన కోసం ఈ మారుమూల గ్రామానికి రావాల్సిన అవసరం ఉందా వాళ్ళకి? చెప్పండి అమ్మా పిల్లలు, వాళ్ళు ఇక్కడికి రావాల్సిన అవసరం ఉందా? ఏం వాళ్ళ పిల్ల పిల్లం పిల్లలు ఉండరా? సరదాగా సాయంత్రం సినిమాకి వెళ్ళరా? మేము మనమైతే ఇక్కడ వాలీబాల్ ఆడుకుంటున్నాం, వాళ్ళు ఎందుకు మనకి ఇక్కడికి రావాలి? వాళ్ళు ఎక్కడో వైజాగ్, గాజువాక, అటుపక్క కంచెరపాలెం ఉన్న వాళ్ళు మన కోసం ఇక్కడికి వచ్చారు. మరి మనకు బాధ్యత లేదా? ఉందా లేదా చెప్పండి జైభీమ్ అందరూ. మరి మనం వెళ్ళాలి, తప్పనిసరిగా వెళ్ళి ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి. ప్రతి ఒక్కరి బాధ్యత గుర్తుపెట్టుకోండి, ఇది సరదా కాదు, ఇది మన బాధ్యత. అంబేద్కర్ గురించి తెలుసుకోవడం, అంబేద్కరిజం గురించి తెలుసుకోవడం మన బాధ్యత. మన దగ్గరికి వచ్చే ఒక సందర్భం కొంటుంది, ఒక్కోసారి మనం కూడా అక్కడికి వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. ఓకేనా? Next sir.
జై భీమ్. సోదర సిటీ నగర్ వాస్తవ్యులారా, అందరికీ మా భీమసేన వారు విశాఖపట్నం వారి తరఫున ప్రత్యేకంగా జై భీమ్ తెలుపు చేస్తున్నాం. మరి ముఖ్యంగా మీ గ్రామానికి ఎందుకు వచ్చామంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయ సాధన కోసం మేము అందరం పాటుపడుతున్నాం. మేము అలాగే ముసలి అయిపోయాం. మీరు త్వరలో మీరు మీ యువకులే మీరు రేపొద్దున మీరు తీసుకురావాల్సిన బాధ్యత మీపై ఉంది. దాన్ని అనుసరించి భీమసేన వారు విశాఖపట్నం వారు ఈ నెల నవంబర్ ఇరవై మూడు మధ్యాహ్నం రెండు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు కార్యక్రమం మహాసదస్సు అనే కార్యక్రమం ఏర్పాటు చేశాం. ఆ పాంప్లెట్ మీద ఎవరైతే వస్తున్నారో అనేది క్లియర్ గా ఉంది. అంటే మేమెందుకు రావాలనుకుంటే అదేం లేదు, మీరు ఇక్కడి నుంచి అక్కడికి మాకు ఛార్జీలు అయిపోతాయి, మేము ఏం చేయాలనుకుంటే తర్వాత మేము మనం పరిస్థితి మనం అగమ్యగోచరం అయిపోతుంది. దయచేసి మీరు ఏంటనేది మీరు తెలుసుకోవాలి. ఎందుకంటే మీరు ఇక్కడ మారుమూల ప్రాంతంలో ఉన్నారు, స్కూల్లో కళాశాలలో చెప్పేంత స్థాయి ఇప్పుడు లేదు. బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే ఏంటి అనేది మనం క్షుణ్ణంగా తెలుసుకోవాలంటే మహానుభావులు మేధావులు వాళ్ళు చెప్పినట్టు ఇప్పుడు మేషారు ఉన్నారు, ఆయన ఉదయం స్కూల్కి వెళ్తారు, పిల్లలకి ఏదో చెప్పుకుంటారు, వస్తారు. ఎక్కడ భీమసేన వారు ఏ కార్యక్రమం అయినా సరే ఆయన పూజ తప్పకుండా భీమ భీమిలి టీం అంతా పాల్గొంటారు. దయచేసి మీరు కూడా ఇరవై మూడవ తారీఖున మధ్యాహ్నం రెండు గంటల నుంచి మధ్య సాయంత్రం ఎనిమిది గంటల వరకు జరిగే కార్యక్రమానికి మీరు హాజరవ్వాలని చెప్పేసి భీమసేన వారు మిమ్మల్ని సాదరంగా ఆహ్వానిస్తుంది. కాబట్టి మీరందరూ మీతో పాటు మీ యువత కూడా తీసుకురావాల్సిందిగా కోరుచున్నాం. మరి ఈ కార్యక్రమం అయిపోయిన వెంటనే సుదూర ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళకి ఉంది విందు కూడా ఏర్పాటు చేశాం. ఆ విషయాన్ని అయితే మీరు క్షుణ్ణంగా చూసుకోగలం. దయచేసి మీతో పాటు మీ ఫ్రెండ్స్ ని, మీ ఎవరైతే బాబాసాహెబ్ అంబేద్కర్ భావజాలతో ఉన్నారో అందరినీ సాదరంగా ఆహ్వానిస్తున్నాం. కాబట్టి మిమ్మల్ని అందరికీ ప్రత్యేకంగా ఆహ్వానించాలని చెప్పేసి మేము అందరం దగ్గర ఉండి వచ్చాం. జై భీమ్.
సిటీనగర్ గ్రామ ప్రజలారా, ముఖ్యంగా యువకులారా, మరి భీమసేన వార్ ఆర్గనైజేషన్ ఏదైతే ఉందో మీ గ్రామంలో తగరపువలస భీమిలి గ్రామంలో మరి మీ యువతకు ఆదర్శంగా అనేక మంది పూలే అంబేద్కర్ ఆశయాలతో నడుస్తున్నటువంటి వ్యక్తులలో మరి శ్రీనివాస్ గారు, అలాగే రవి మాస్టర్ గారు, టీనుమూర్తి గారు, ఇలా కొందరు మిత్రులు మాకు పేర్లు తెలియదు. వీళ్ళందరినీ ఆదర్శంగా తీసుకుంటే భవిష్యత్తులో మీరు పూలే అంబేద్కర్ ఆశయాలను ముందుకు తీసుకెళ్తారు. రాజ్యాంగాన్ని ఇప్పటికే ఆల్రెడీ రవాణా చెప్పారు, నిర్వీర్యం చేసే పరిస్థితిలో ఉన్నారు. మరి వాటిని మీ భుజాల మీద వేసుకొని నిజానికి ఈ దేశంలో ఉన్నటువంటి నూట నలభై ఒక్క కోట్ల జనాభా భారత రాజ్యాంగాన్ని గౌరవించాలి, దాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. కానీ దురదృష్టం ఏమంటే భారత రాజ్యాంగాన్ని నిర్మాణం చేసిన వ్యక్తి ఒక దళిత బహుజనుడు కావడం వల్ల ఇప్పటికీ ఈ ప్రభుత్వాలు కులవివక్షత చూపిస్తూనే ఉన్నాయి. వీటిని మీరు దృష్టిలో పెట్టుకోండి. భవిష్యత్తులో మీరే.